హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్దారులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి రావడం జరిగిందనమాట. ఆ అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే విశ్రాంత ఉద్యోగులకు హరిగోశ పెడుతున్న ప్రభుత్వం అంటూ ఒక వార్త అయితే రావడం జరిగిందనమాట. ప్రభుత్వ ఉద్యోగి సగటు ఇక 30 ఏళ్ల పాటు విధులు నిర్వహిస్తారు. పదవి విరమణ చేసిన తర్వాత శేష జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని కోరుకుంటారు. ఉద్యోగం చేసిన అంతకాలం తాను దాచుకున్న జీపీఎఫ్, టీజీఎల్ఐసి, ఆర్జిత సెలవులకు సొమ్ములు అందుతాయని, ప్రభుత్వం నుంచి గ్రాట్యుటీ లభిస్తుందని ఆశిస్తారు. పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, సొంతింటి నిర్మాణం చేసిన అప్పులు తీర్చడం ఇలా ఎన్నో ప్రణాళికలు వేసుకుని ఉంటారు. కానీ సర్కారు మాత్రం వారి ఆశలు అడియాశలు చేస్తుంది. విశ్రాంత ఉద్యోగులకు ఇక అందించాల్సిన ఆర్థిక ప్రయోజనాలు ఇవ్వకుండా కార్యాలయాల చుట్టూ తిప్పుతుందన్నమాట. 61 ఏళ్ల పైబడి నడవడానికి ఇబ్బంది పడేవారు, పక్షవాతం, ఇతర వ్యాధులతో బాధపడేవారు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారన్నమాట. సొంత ఇక విశ్రాంత ఉద్యోగులకు గోస పడుతున్నారన్నమాట. తమ డబ్బు తమకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ఉద్యోగి పదవీ విరమణ చేసిన రోజే ఆయనకు ఇవ్వాల్సిన అన్ని రకాల ఆర్థిక ప్రయోజనాలు అందించి శాలువలతో సత్కరించి ఇంటి వరకు ప్రభుత్వ వాహనాల్లో దింపి రావాలంటూ గత కేసీఆర్ ప్రభుత్వం ఆదేశించింది. కానీ ఇప్పటికీ నుంచి ఆ విధానం అమలు కాలేదన్నమాట. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పరిస్థితి మార్పు లేదు. రిటైర్ అయిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాల బిల్లులు నెలలు గడుస్తున్నా ఇక చెల్లించడం లేదన్నమాట. వీటన్నిటిని క్లియర్ చేయాలని అంటే దాదాపు 5,000 కోట్లకు పైగా అవసరమవుతాయని అంచనా. బిల్లులు క్లియర్ కాకపోవడంతో కొందరు కోర్టులకు ఆశ్రయిస్తున్నారన్నమాట. అయితే ఒక్క రిటైర్ ఉద్యోగికి 60 నుంచి 70 లక్షల వరకు రావాలన్నమాట. సాధారణంగా ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత ప్రభుత్వం తన సొంత ఖజానా నుంచి ఇచ్చేది పెద్దగా ఏమీ ఉండేది కాదనమాట. అంటే ఒక్కొక్కరికి అంటే రిటైర్ అయిన ఒక మనిషికి ఒక ఉద్యోగికి 60 నుంచి 70% అంటే 60 లక్షల నుంచి 70 లక్షల లోపు రావాలట. అంటే దాదాపు ఇక చూసుకున్నట్లయితే ఇక 60,000 కోట్ల రూపాయల వరకు అయితే ప్రభుత్వం ఇక ఉద్యోగులకు అయితే బాకీ ఉందన్నమాట. కమిషన్లు ఇచ్చే వరకు చెల్లింపులు కూడా రాలేదన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఉద్యోగులను హరిగోస పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వంగా మారిందన్నమాట. ఎందుకంటే పోయినసారి ప్రభుత్వం కూడా అదే, కేసీఆర్ ప్రభుత్వం కూడా అదే అలాగే చేసింది. ఈసారి కూడా ఇక ఈ ప్రభుత్వం కూడా ఉద్యోగులను ఏం పట్టించుకోకుండా ఇలాగే చేస్తుందన్నమాట. ఇక చూడాలి మరి ఏ ప్రభుత్వం మనల్ని ఇంకా తీసుకెళ్తుందో ముందుకు, మనకు రావాల్సిన పెండింగ్ బకాయిలు ఎప్పుడు విడుదల చేస్తుందో అనేది చూడాలండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.